నమస్కారం ప్రజలారా. మా జగన్మోహన్ రెడ్డి అన్నకు మన రాష్ట్రంలో ఉండేటువంటి డీజీపీ గారు ఏ విధంగా సహకరించినారో, సిఎస్ ఏ విధంగా సహకరించినారో, అదేవిధంగా పోలీసు వ్యవస్థ ఏ విధంగా మా అన్నకు ఒక రక్షణ వలయంగా ఉన్నారు అనేది మీకు అందరికీ తెలుసు కదా. అదేవిధంగా చూస్తే ఈడ ఒక చిన్న కథనం అయితే వచ్చింది. దీన్ని ఒకసారి మనం ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథనాన్ని అయితే పరిశీలిద్దాం. CS DGP out, CS DGP out అంటయా, మరో 5గురు ఐఏఎస్ ఐపీఎస్లు కూడా. సరే, ఏంది కథ ఏంటంటే, రంగం సిద్ధం చేసిన ఎన్నికల కమిషన్ నేడో రేపో బదిలీ ఉత్తర్వులు జారీ. అంటే ఇప్పుడు మమ్మల్ని ఆడికి పంపించారని, మమ్మల్ని ఆడికి పంపించారు అంటే మమ్మల్ని ఎలక్షన్ చేసుకొనిరా. ఆయన ఏబి వెంకటేశ్వరరావు గారిని వచ్చా అంటే చించుతాడు మాకు అందరికి కూడా, మాకు తెలుసు, మాకు ముందుగానే భయంగినే. సరే చూద్దాం ఏందనేది. జగన్ సేవలో సిఎస్ జవహర్ రెడ్డి షెడ్యూల్ తరువాత మారని తీరు, ఈసీ ఆదేశాలు ఖరారు, పేరుకే డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి, జిల్లా ఎస్పీలు ఆయనకు పట్టు నిల్లు, ప్రధాని సభలో భద్రతా వైఫల్యం, ఎన్నికలను సమర్థంగా నిర్వహించలేరనే అభిప్రాయం. ఓకే, ఎందుకంటే సాక్షాత్తు భారత ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు, మన దేశ ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు ఆయన ఏం చేసినాడు, ఏమైంది, భద్రతా వైఫల్యం ఏ విధంగా చేసినాం మేము అంటే ఏదో ఒకటి కావాలా, ఏదో ఒకటి ఈ కూటమిని చెడదొబ్బాలా అనేదే మేము లక్ష్యంగా పెట్టుకొని డీజీపీ గారు అయితే ఆ విధంగా చేయటం అయితే జరిగింది. సరే, ఇప్పుడు ప్రస్తుతం ఉండేటువంటి పరిస్థితుల్లో మేము 175కు 170 స్థానాలు గెలవాలంటే, 25కి 25 పార్లమెంటు స్థానాలు గెలవాలంటే ఖచ్చితంగా మాకు మా డీజీపీ గారు ఉంటేనే ఆ పని అవుతుంది. వేరే వాళ్ళు వచ్చినారంటే మాకు పని చేసుకొనివ్వరు అని మరొకసారి తెలియజేస్తా ఉండా. సిఎస్ డీజీపీ ఇంటెలిజెన్స్ చీఫ్పై ఫిర్యాదులు, వారి నుండి వివరణ తీసుకున్నాం, ఈసీ ఆదేశాల కోసం ఎదురు చూస్తున్నాం, ఎన్నికల కమిషన్పై ప్రత్యేక దృష్టి, సిఇఓ ముఖేష్ కుమార్ మీనా దగ్గరికి వెళ్ళిపోయింది పరిస్థితి. సరే, ఇప్పుడు ఎవరిని నియమించారు అంటే మేము చేసిన పని ఏంది అనేది కూడా చూద్దాం. ఎన్నికల నియమావళి తుంగలో తొక్కితూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సేవలో తరిస్తున్న మరికొందరు ఉన్నతాధికారులపై వేటుకు రంగం సిద్ధమైంది. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి, డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి ఆ పదవుల నుండి పక్కకు తప్పించడం ఖాయమని తెలుస్తుంది. వీరితో పాటు అరడజను మంది ఐఏఎస్లు ఐపీఎస్లపై ఈసీ కన్నెర్ర చేసింది. అంటే ఎందుకంటే మేము చెప్పిన మాట వింటాడు ఈ డీజీపీ, ఇప్పుడుండేటువంటి డీజీపీ గారు. అదేవిధంగా బయట వాళ్ళు వచ్చినారంటే వింటారా? వినరు కూడా. అదే ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు గారు వచ్చినారంటే మా కంపెనీ ఎత్తిపోతుంది, మా కంపెనీ ఎత్తిపోతుంది. నేను అన్న కోసం ఈ విధంగా ఆర్గనైజేషన్లో పనిచేస్తూ ఉంటే ఇప్పుడు మీరు డీజీపీ గారిని మారుస్తున్నారంటే మా కంపెనీ ఎత్తిపోయినట్టే విధంగా. అదే ఏబి వెంకటేశ్వరరావు గారు వచ్చినారంటే తట్టుకోవాలి మేము ఆడికన్నా పోయి. సరే, ఎట్ట పోయి ఎట్ట వచ్చినప్పటికీ ఎవరు వచ్చినప్పటికీ కూడా మాకు ప్రైవేట్ సైన్యం ఉండదు, మాకు అది ఉండదని మా అన్న అన్నాడు, మేము అనలేదు. సరే, ప్రైవేట్ సైన్యం ఉన్నప్పటికీ కూడా మేము ఏ విధంగా గెలుస్తాము, ఏ విధంగా 175కు 170 స్థానాలు గెలవబోతున్నాం అనేది కూడా మీరు ఒకసారి అయితే ఖచ్చితంగా ఆలోచన చేసుకొని, మా అన్న తండ్రి లేని బిడ్డ 30 సంవత్సరాల పాటు అధికారంలో ఉంటే సరే, ఇప్పుడు సచివాలయమే తాకట్టు పెట్టినాము, ఇంకా ఏమైనా తాకట్టు పెట్టి ఏదో 10 రూపాయలు డబ్బు సంపాదించుకుంటాడు. ఎందుకంటే ముఖ్యమంత్రిగా తీసుకున్నటువంటి ఆయన జీతం ఒక రూపాయేనని మరొకసారి తెలియజేసుకుంటూ మీరు ఖచ్చితంగా మా వెనకే ఓటేసి రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించారని తెలియజేసుకుంటూ నమస్కారం.